రానున్న కాలంలో ఏడేళ్ల మహాశ్రమలలో రాబోతున్న అక్రూర మృగము యొక్క హింస, వాడి యొక్క ముద్ర, వాడి యొక్క ప్రతిమకు నమస్కారం చేయకపోతే హతము చేసే ఆ భయంకరమైన ఆజ్ఞ జారీ అయినప్పుడు ఈ మోషే పాట పాడుతున్న ఈ భక్తులు దేవుని కొరకు ఏం చేశారు? నిలబడ్డారు. వారు జయించారు. ఎవరిని? ప్రపంచ అధినేతను జయించి ఉన్నారు. హల్లెలూయా. అందుకే వారికి గొప్ప ఆధిక్యత. ఆ మహాప్రభువు సర్వాధికారి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన ఆశ్చర్యమైన కార్యములు చేయువాడు అని వారు మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన పాడుచూ ఉన్నారు. హల్లెలూయా. ప్రభువా, నువ్వు మాత్రము పవిత్రుడవు. ఈ లోకంలో ఎవరైనా పవిత్రులు ఉన్నారా? పరిశుద్ధులు ఉన్నారా? ఎవరైనా గొప్పవారు అనే దేవుళ్ళు గాని, లేకపోతే ఎవరైనా దేవతలు గాని పవిత్రులు పరిశుద్ధులు ఉన్నారా? కనబడరు. నా ప్రియమైన వాళ్ళరా, నీవు మాత్రమే పవిత్రుడవు, నువ్వు మాత్రమే పరిశుద్ధుడవు. హల్లెలూయా. నీకు భయపడని వాడు ఎవడు? ఎవరండి? నీకు భయపడని వాడు ఎవడు? అర్థమైందండి? ఈ దయ్యాలు పట్టి మనుషులు బాధపడతా ఉంటారు. యవనస్తులు, యవనస్తురాండ్రు ఎంతో వేదన అనిపిస్తూ ఉంటారు. అప్పుడు నేను ఒకరోజు స్త్రీల కూడిక చేస్తూ ఉన్నప్పుడు ఆ స్త్రీల కూడికలో జరిగిన విషయం ఏమనగా, ప్రార్థన చేస్తున్నాను. వాక్యం అయిపోయిన తర్వాత అందరూ మోకరించి అత్తగారితో కోడలు, కోడలతో అత్తగారు, పక్కింటి వారితో అందరితో వాళ్ళకున్న గొడవలన్నీ కూడా సమాధాన పడుతున్నారు. అత్తగారు క్షమించండి, కోడలు గారు ఇంకెప్పుడు అనలేండి. ఎంత బాగా వాళ్ళు సరి చేసుకుంటున్న సమయంలో ఒక ఆమె ఏం చేసింది తెలుసండి? ముడి వేసుకుంది ఒక ఆవిడే. ఆవిడ మోకరించి ఆ పాపం చూడండి, అక్కడే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకొని ఏడుస్తూ ఉంది, ఒప్పుకుంటుంది ఆమె. ఆమె నువ్వు ఇటు తిరుగు తెలియటు, అటు తిరుగు మోకాళ్ళేసి, వెంటనే మోకాళ్ళేసి ఆమె ప్రార్థన చేసుకుంటుంటే ఈమె జుట్టు పట్టుకుంది. ఇంకొక ఆమె ఆ కిటికీకి లాగేస్తుంది. కూర్చో పాప, ఆ కిటికీలోకి లాగేస్తుంది.